హలో గాయస్, నేను మీ Raviteja. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఇంట్లో స్పెషల్ వచ్చేసి కట్టెల పొయ్యి మీద చికెన్ కర్రీ అయితే రెడీ చేశానబ్బా. సూపర్ అంటే సూపర్ కుదిరింది. ఈరోజు ఇంటికాడ చర్చ్ పండగ అనమాట. ఒకటే హడావిడి అయిపోయింది. ఇంకేంటి లేటు, ఎలా చేయాలో చూపించేస్తాను రండి. ముందుగా కట్టెల పొయ్యి మీద ఒక మనం ఇంట్లో చెక్కలు చక్రాలు చేసిన బాండీలు ఉంటాయి కదా పెద్దది, అది పెట్టేసుకోండి. దాంట్లో సరిపోయినంత వరకు ఆయిల్ పోసుకొని ఇందులోకి ఆయిల్ కాగంగానే పచ్చిమిర్చి, తరిగిన పచ్చిమిర్చి ఒక నాలుగైదు పచ్చిమిర్చి వాటిని వేగనివ్వండి. ఇందులోకే ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు రెండు ఒక పెద్దవి తీసుకొని కట్ చేసి ఇలా వేసుకోండి. వీటిని వేగనివ్వండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. కట్టెల పొయ్యి మీద చికెన్ కర్రీ వేరబ్బా, ట్రై చేసి చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ విధంగా వేగినాక ఇందులోకి నేను రెండు రెబ్బలు కరివేపాకు వేసుకున్నాను. అట్లాగే గ్రైండ్ చేసుకున్న మసాలా, అల్లం, చిన్నులపాయ, పచ్చిమిర్చి వేసి నేనైతే మిక్సీ పెట్టాను. ఒక నాలుగు స్పూన్లు వేసుకున్నాను నేను. మీకు సరిపోయినంత వరకు మీరు చూసేసుకోండి. సరిపోయినంత వరకు పసుపు ఒక స్పూన్ పట్టింది నాకు చిన్నది. మసాలాని మంచిగా వేగనివ్వండి, దగ్గరుండి తిప్పుకుంటూ ఉండండి, వదిలేసి వెళ్ళకండి, ఎందుకంటే మాడిపోతుంది. కేజీ చికెన్కి ఇంత బాండీ ఎందుకు అనుకుంటారేమో, బాండీ ఎంత పెద్దగా ఉంటే కర్రీ అంత మంచిగా వస్తుంది అన్నమాట, ముక్క చెదరకుండా. ఇప్పుడు ఇందులోకి నేను ఒక మూడు టమాటాలు తీసుకున్నాను పెద్దవి, మంచిగా వేగనిద్దాం. నేనైతే ఒక హాఫ్ కేజీ కందనకాయలు, ఒక హాఫ్ కేజీ చికెన్ రెండు మిక్స్ చేసి ముందుగానే కొంచెం ఉప్పు, పసుపు, ఆయిల్ వేసుకుని ఉడకబెట్టుకొని పక్కన పెట్టినాను అనమాట. ఇదిగో ఆ ముక్కలు ఇవి. ఇప్పుడు మనకి మసాలా వేగిన తర్వాత ఇందులో వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గనివ్వండి. ఇది ఇలాగా కొంచెం మగ్గుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఉప్పు తీసుకుందాం. నేను రాళ్ళు ఉప్పు అయితే వేసుకున్నాను, సరిపోయినంత మటుకు వేసుకోండి. ఇంకోసారి మొత్తం ఇలా కలుపుకొని కొంచెం సేపు మగ్గనిద్దాం. ఇందులోకి సరిపోయినంత మటుకి కారం, నేనైతే రెండు స్పూన్లన్నర పట్టింది నాకు, మీరు సరిపోయినంత మటుకి చూసేసుకోండి.
ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. ఇది ఒక ఫ్రై టైప్లో వస్తుంది అన్నమాట, గ్రేవీతో కర్రీ. కొంచెం ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ పోసుకుందాం. కొన్ని పోసుకోండి, ఎందుకంటే కొంచెం మగ్గడానికి ముక్క కొంచెం మగ్గుతుంది, ఉప్పు కారం మంచిగా పడుతుంది అనమాట. రెండు రెబ్బలు కరివేపాకు వేసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, చికెన్ మసాలా, గరం మసాలా ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. చూసారా, ఇదిగో కూర ఉడికిన తర్వాత ఇట్లా ఆయిల్ అంతా పైకి వస్తుంది అనమాట. చూస్తుంటేనే గుమగుమలాడిపోతుంది, నోరు ఊరిపోతుంది కదా. కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.